Hello friends, welcome back to our channel Mallika Vantalu Vlogs. ఈరోజు అయితే మా పెళ్లి రోజు అండి. పెళ్లి రోజు వీడియో అయితే మీకు షేర్ చేసుకుంటున్నాను. కార్తీక మాసం చివరి రోజు అంటే నవంబర్ ముప్పై సాటర్డే వచ్చిందండి మా పెళ్లి రోజు. కానీ కార్తీక మాసం చివరి రోజు కాబట్టి శివాలయంకి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. సో అందుకోసం కాకాని శివాలయంకి అయితే వచ్చేసామండి. గుంటూరు జిల్లా చాలా ఫేమస్ టెంపుల్ అండి. జనం కూడా ఫుల్గా ఉన్నారు ఆఖరి రోజు అయినా కూడా. మేమైతే కొంచెం డిలే అయిందనమాట స్టార్ట్ అయ్యేసరికి. సో ట్వెల్వ్ థర్టీ అయిపోయిద్ది వచ్చేసరికి, అంటే టెంపుల్ మూసేస్తారేమో అని చెప్పేసి అనుకున్నాము. కానీ వన్ థర్టీ దాకా ఉండిద్ది అన్నారు. మా అదృష్టం అనమాట. అది చాలా బాగా అనింది దర్శనం కూడా. ఇలా దర్శనం అయిపోయిన తర్వాత అక్కడ నాగేంద్ర స్వామి వారి పుట్ట అని ఉంది కదండి. సో ఇక్కడ పుట్ట కూడా ఉందన్నమాట. ఆవు పాలు తీసుకున్నాము, పుట్టలో పాలు పోద్దామని చెప్పి. అంటే విగ్రహం అంటే నాగమయ్య స్వామి విగ్రహం ఉంది, ఆ విగ్రహం మీద పసుపు కుంకుమ వేసి పాలు పోయడం అనమాట. సో ఈ రోజే నాగమయ్య స్వామికి పుట్టలో పాలు కూడా పోసి వచ్చాము. అంటే కార్తీక మాసం చివరి రోజు అంటే ఆ అమావాస్య గడియలు అయితే వచ్చినాయండి. సో జనం ఉండరేమో అనుకున్నాము, కానీ జనం అయితే మాత్రం ఫుల్ ఉన్నారండి. ఇంకా అమావాస్య పూట ఇంకా ఎక్కువ దీపాలు వెలిగిస్తారని చెప్పి చెప్పారనమాట అక్కడ అమ్ముకునే వాళ్ళు. అంటే అడిగాను నేను, దీపం పెట్టొచ్చా అమావాస్య గడియలు వచ్చినాయి కదా అని చెప్పి. పెట్టొచ్చమ్మా ఏం కాదన్నారు. పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారండి, తీసుకొచ్చే వాళ్ళం. కాకపోతే ఆ ముందు రోజే మేము టూర్ వెళ్ళామన్నమాట. మొత్తం అంటే కార్తీక మాసం అయిపోతుంది కదా, సో ఫ్రెండ్స్ అమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అందరితో సహా టెంపుల్స్ టూర్ వేసామన్నమాట. దానికోసం అని చెప్పి మళ్ళీ ముందు రోజు సెలవు పెట్టించి తర్వాత రోజు పెట్టియడం అనేది కరెక్ట్ కాదులే అని చెప్పేసేసి పిల్లల్ని పంపించేశాను. అదిగాక వాళ్ళకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయండి. సో అందుకోసం అని చెప్పేసేసి ఈ వీడియోలో పిల్లలు లేరు. ఆ వీడియో కూడా నెక్స్ట్ అప్లోడ్ చేస్తాను, అందులో ఉంటారు పిల్లలైతే. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేశారు అక్కడైతే. నా వాయిస్ వచ్చేసి ఫుల్ కోల్డ్ అండ్ కాఫ్ అండి. <laughs> వాయిస్ ఇలా ఉందని చెప్పి అనుకోవద్దు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో చూసి మమ్మల్ని ఆదరిస్తారని, అలాగే లైక్ షేర్ సబ్స్క్రైబ్ కూడా చేస్తారని చెప్పేసేసి ఆశిస్తున్నాను. కంటిన్యూ చేసేద్దామండి video. Thank you for watching.
నమః శివాయ. ఓం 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 నమః శివాయ.